Hello friends, welcome to my channel Raji Kalyan 9488. Carrot కొబ్బరి రోలాన్ లడ్డూలాగా మనం ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. ప్రతి వారం కొబ్బరి లడ్డూయే కాకుండా ఇలా ట్రై చేయండి కొత్తగా, చాలా బాగుంది టేస్ట్. కొద్దిగా పల్లీలు జీడిపప్పు వేపేసి ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి, చల్లారవాలి. ఈలోపు కొబ్బరి క్యారెట్ తురిమేసుకుంటాం కదా, అది ఒకదాని తర్వాత ఒకటి కొద్దిగా నెయ్యి వేసుకుని ఫ్రై చేసుకోండి. కొద్దిసేపు బాగా ఫ్రై అయితే నేను దీంట్లో పందార వాళ్ళ బెల్లం వాడలేదండి, తేనె వేసి చేశానండి. స్వీటు చాలా బాగుందండి. తేనె అయితే ఇంకా కొద్దిగా పట్టిద్ది, ఇంకా స్వీట్ కావాలనుకున్న వాళ్ళు ఇంకా వేసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. అంటే మీకు కొంతమంది స్వీట్ అంటే స్వీటే బాగా ఉండాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఇంకొద్దిగా తేనె వేసింటే బాగుండేది అనిపించింది. బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం పొడి చల్లారిన తర్వాత మిక్సీ పట్టేస్తాం కదా, పల్లీలు జీడిపప్పు అది కూడా ఆ మిశ్రమం కూడా వేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు తేనె వేసి బాగా మిక్స్ చేసి మూత పెట్టండి. అది తేనెలో కొద్దిగా సేపు ఉడికితే మనకి లడ్డు ఈజీగా అయిపోతుంది. మీరు ఇప్పుడు దాకా ట్రై చేయకపోతే ఈ లడ్డు తప్పనిసరిగా ట్రై చేయండి. కొబ్బరి చాలా మంచిది మనకి, హెయిర్కే కానీ స్కిన్కే కానీ. క్యారెట్ అసలు మనం చెప్పవసరం లేదు, అసలు మనం ప్రతిరోజు ఒక క్యారెట్ తీసుకోవాల్సిందే. అలాంటప్పుడు ఇలాగా లడ్డూలాగా చేసుకుని తీసుకోండి, చాలా మంచిది. తేనె వేసానండి, బాగా మిక్స్ చేసి కొద్దిసేపు ఉడికిన తర్వాత ఇంకా ప్యాన్ చూసుకోండి. ప్యాన్ ఇంకా స్టీల్ ప్యాన్ కదా, చెప్పే కదా, స్టీల్ ప్యాన్ వెంటనే అసలు వేడెక్కుతుందండి. త్వరగా మనం దగ్గర లేకపోతే అసలు మొత్తం మాడిపోతుందండి. మరి స్టీల్ ప్యాన్ అంటే అంతే, నాన్ స్టిక్ ఏమో వాడకూడదు అంటున్నారు. దానికంటే అంటే మనం దగ్గరే ఉండాలి, వంట చేసినంతసేపు దగ్గరే ఉండాలి. లేదంటే మనం మూత పెట్టి పక్కకి వెళ్ళామంటే అసలు మొత్తం మాడిపోతుంది. ఇక అలాగ అయిన తర్వాత కట్టేసేసాను. కట్టేసిన తర్వాత కొద్దిగా చల్లారనివ్వండి. మీకు లడ్డు అయిపోతుంది ఈజీగానే. లేదంటే కొద్దిగా నెయ్యి రాసుకుని లడ్డు చేసుకోండి, చాలా బాగుంది, హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలకి స్నాక్స్ బాక్సులు కంపల్సరీగా పెట్టివ్వండి. మీరు ట్రై చేయండి. Please like, subscribe my channel.